ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో kanya rasi వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. మరి జాతక బలం, ప్రశ్న బలం, యోగ బలం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, సంసారం, సంతానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. దా జానకిరామ్ చూడు, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ముప్పై ఒకటో తేదీ నుంచి ఇరవై ఒకటి ఒకటి ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు జాతకం ఎలా ఉందో చూడు. మాసం మొత్తం ఎలా ఉంది మే నెల చూడు, నెల మొత్తం ఎలా ఉందో. ముఖ్యంగా మాత్రం kanya rasi వారికి చాలా వరకు శుభయోగం ఉందండి. లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి దేవత వచ్చింది, విఘ్నేశ్వరుడు వచ్చిండు. లక్ష్మీదేవత కరుణ ఉంటే తిరుగు ఉండదు వారి జాతక బలానికి ఎవరికైనా సరే, kanya rasi వారికనే కాదు ఎవరికైనా సరే. ఏ లక్ష్మి వచ్చింది? ధనలక్ష్మి వచ్చింది. అలాగే సరస్వతి దేవత వచ్చింది. సరస్వతి దేవత, లక్ష్మీదేవత ఒక్కరికి సామాన్యంగా స్థిరంగా ఉండదండి. వంద మందిలో ఒక్కరికి ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్న కాలంలో మాత్రం ఒక్క, ఇప్పుడు చాలామందికి ఉంటుంది, వంద మందిలో ఒకరికి ఉంటుందండి. అలాగే మాత్రం వెయ్యి మందిలో మాత్రం వంద మందికి ఉంటుందండి. ముఖ్యంగా అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు. లక్ష్మీదేవత ధన కారకురాలైతే, సరస్వతి దేవత విద్యాకారకులైతే, విఘ్నేశ్వరుడు కార్యసిద్ధి కారకుడు. కాబట్టి వీరి జాతకంలో ధన విషయంలో కానీ, విద్య విషయంలో కానీ, కార్య విషయంలో కానీ, కార్యం అంటే శుభకార్యం పని అండి, శుభకార్యమైన పనే, ధన విషయందైనా పనే, ఇల్లు కట్టడమైనా పనే, పెళ్లి చేయటమైనా కరే పనే. ఇలాంటి ఎలాంటి సంఘటనలు వచ్చినా ధనం ఖర్చు అవుతుంది, తెలివైన వారు దొరుకుతారు. కానీ ధనం మూలం జగత్ అని ఊకేనలేదండి పదం. ధనం ఎక్కడుంటుందో ఎక్కడెక్కడో పండితులు కూడా రావచ్చు, పామరులు కూడా రావచ్చు, గొప్ప విజ్ఞానం ఉన్న వాళ్ళు కూడా రావచ్చు. కాబట్టి ముఖ్యంగా kanya rasi వారికి చాలా శుభయోగం ఉంది. ఆదాయం ఖర్చు సరి సమానం ఉంది. భార్య భర్తల విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సంతానంలో సంసారంలో ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఉత్తరా నక్షత్రంలో పుట్టే ఉన్న వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు ఉంటాయి. ఉత్తరా నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం విఘ్నేశ్వరుని ఆరాధన చేసి లక్ష్మీదేవతకు పూజ చేయటం చాలా మంచిది. లక్ష్మీదేవతని మాత్రం నెయ్యితో పూజ చేయటం చాలా మంచిది. విఘ్నేశ్వరుని మాత్రం ఆముదం నూనెతో పూజ చేయటం చాలా మంచిది. సరస్వతి దేవతని మాత్రం ఒక్క మంచి నూనెతో తప్ప నెయ్యితో పూజ చేయటం చాలా మంచిది. ఏ నూనె అయినా మంచిదే, కానీ మాత్రం ఒక మంచి నూనె వాడవద్దండి, ఏ నూనె అయినా వాడవద్దు. అష్టమూలిక తైలం చాలా మంచిది అన్నిటికంటే. అలాగే ఇంట్లో మాత్రం కొందరికి నాగదోషాలు ఉంటాయి, కుజదోషాలు ఉంటాయి, స్వప్న కళలు పడుతూ ఉంటాయి. చాలా వరకు ఆరోగ్య విషయంలో ఇబ్బంది ఉంటుంది, సంతాన విషయంలో ఇబ్బంది ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉండదు, ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. సంసారంలో సుఖం ఉంటే ఆరోగ్యంలో సుఖం ఉండదు, ఆరోగ్యంలో సుఖం ఉంటే సంసారంలో సుఖం ఉండదు. అంటే శారీరకంగా సుఖం ఉంటే మానసికంగా సుఖం ఉండదు, మానసికంగా సుఖం ఉంటే శారీరకంగా సుఖం ఉండదు. అలాంటి సంఘటనలు జరుగుతున్నవారు అలాగే నాగదేవతని పూజ చేయాలి. నాగదేవతని కానీ నాగరాజుని కానీ, కులదేవత రేణుక ఎల్లమ్మ కావచ్చు, పోచమ్మ కావచ్చు, మైసమ్మ కావచ్చు, అలాగే పెద్దమ్మ కావచ్చు, లేదా విజయవాడ కనకదుర్గమ్మ కావచ్చు. కొన్ని కొందరు సాత్విక దేవతలు ఉంటారు, కొందరు ఉగ్రదేవతలు ఉంటారు. ఉగ్రదేవతలు అంటే గ్రామ దేవతలు, సాత్విక దేవతలు అంటే మాత్రం లక్ష్మి, సరస్వతి, పార్వతి, దుర్గామాత, రాజరాజేశ్వరి దేవత, మహాలక్ష్మి దేవత, అలాగే తుల్జాపూర్ భవానీ, అలాగే కంచి కామాక్షి, మధుర మీనాక్షి, వీరు సాత్విక దేవతలు. వీరిని పూజ చేయటం చాలా శ్రేయదాయకం. ఉగ్రదేవతలు అంటే ఏడుపాయల ఎల్లమ్మ, అలాగే చూడాలంటే మాత్రం రేణుక ఎల్లమ్మ, అలాగే చూడాలంటే రక్తమైసమ్మ, కూటమైసమ్మ, కట్టమైసమ్మ, నల్లపోచమ్మ, ముత్యాలమ్మ, గండిమైసమ్మ, కూటమైసమ్మ, కాళికామాత, దక్షిణ కాళికామాత మాత, అలాగే పోలేరమ్మ, అలాగే మారమ్మ, అలాగే కొందరికి బాలగ్రహ దోషం వంశానుసారం మాత్రం బాలనాగమ్మ దేవతను కూడా పూజ చేస్తారు, బాలమ్మని కూడా. ఇలా సాత్విక దేవతల్ని అలాగే ఉగ్ర దేవతల్ని పూజ చేయడం చాలా మంచిది. వ్యాపారస్తులకు వ్యాపార విషయంలో కలిసి వస్తుంది, సంతానం లేని వారికి సంతాన విషయంలో కలిసి వస్తుంది, సంతానం ఉన్నవారికి సంతానంతో ఇబ్బంది ఉన్నవారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు అనారోగ్యం పాలయ్యేవారు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి వ్యాపార విషయంలో తిరుగు ఉండదు. ఇంకా విద్యార్థుల విషయంలో చూడాలంటే మాత్రం వీరు మ్యాథ్స్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది, ఇంజనీర్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది, అలాగే సివిల్స్ మ్యాథ్స్ సివిల్స్ రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ఎంఎస్సి, బీఎస్సీ, ఎస్ఎస్సి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జాతకంలో చూడాలంటే మాత్రం కంప్యూటర్ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే రక్షణ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, న్యాయ రంగంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్ మ్యాథ్స్లో కలిసి వచ్చే అవకాశం ఉందండి. లెక్క తెలిసిన వాళ్ళు మాత్రం ఎక్కడ చెడిపోరు మనుషులు. లెక్క అంటే మ్యాథ్స్ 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 చాణక్యుడు నేర్పిన మ్యాథ్స్, అలాగే సివి రామన్ నేర్పిన మ్యాథ్స్, అది నేర్చుకున్నవారు ఎక్కడ సామాన్యంగా చెడిపోరు.
వారు ధనవంతులు కాకపోయినా కానీ మాత్రం ఎక్కడ లెక్క తప్పరు. ఒకవేళ వారు ఒకవేళ పొరపాటు చేసినా, ప్రతి మనిషి పొరపాటే చేస్తాడు కాబట్టి ఒకవేళ పొరపాటు చేసినా కూడా మాత్రం ఆ పొరపాటును సరిదిద్దుకునే యోగం ఉంటుంది. అలాగే ఈ kanya rasi వారికి ఉంటుంది. అలాగే ఈ kanya rasi లో ఇందాక ఉత్తర నక్షత్రం గురించి చెప్పినా కూడా ఇప్పుడు హస్తా నక్షత్రం గురించి చెప్తున్నామండి. హస్తా నక్షత్రంలో పుట్టినవాడు పుట్టినవారు ఆ భగవంతుడు విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడు కూడా తక్కువ కాదండి. సర్వశాస్త్రకారకుడు, సర్వ సర్వయోగకారకుడు, సర్వ కార్యసిద్ధి కారకుడు. అలాంటి మాత్రం ఆ వేదవ్యాసుడు వేదవ్యాసుడు భా భాగవతం రాస్తుంటే కూడా మాత్రం ఆగకుండా రాసుకుంటూనే పోయిండు. లెక్కలు వేయటమే కాదు, రాయటం కూడా ఆగకుండా చేయటం, అలాంటి యోగ బలం కూడా ఉంటుంది. కార్యసిద్ధి యోగం ఉంటుంది, కలిసి వస్తుందండి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ బలంలో కలిసి వస్తుంది, సంతానం లేని వారికి సంతాన బలం కలిసి వస్తుంది, జీవరాశులు వ్యాపారం వారికి జీవరాశుల్లో కలిసి వస్తుంది, లిక్కర్ వ్యాపారం చేసే వారికి ఇబ్బంది ఉంటుంది. అలాగే మాత్రం బొగ్గు వ్యాపారం చేసే వారికి ఇబ్బంది ఉంటుంది, ఉప్పు వ్యాపారం చేసే వారికి ఇబ్బంది ఉంటుంది, కట్టెల వ్యాపారం చేసేవారికి కొద్దిపాటి మిశ్రమ ఫలితం ఉంటుంది, మత్స్య వ్యాపారం చేసే వారికి కలిసి వచ్చే యోగం ఉంటుంది. అలాగే వీరి జాతకానికి పండ్ల తోటల దారి వారికి కలిసి వస్తుంది, కూరగాయల వ్యాపారం చేసే వారికి కలిసి వస్తుంది. అలాగే అన్నదమ్ములతో అక్కచెల్లెలతో విరోధం, దరిద్ర బాధలు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారు కూడా కలిసి వస్తుంది. వీరికి లక్కీ నెంబర్ ఐదు వస్తుంది, ఒకటి వస్తుంది. ఆదివారం బుధవారం చాలా మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోవాలంటే మాత్రం సిద్ధి బుద్ధి వినాయకుడిని పూజ చేసి, కాణిపాక వరసిద్ధి వినాయకుడిని పూజ చేసి, అలాగే లక్ష్మీదేవతకు పూజ చేసి, సరస్వతి మాతకు పూజ చేసి, అలాగే మాత్రం మీరు ఇందాక చెప్పినట్టు సాత్విక దేవతల్ని అలాగే ఉగ్రదేవతల్ని పూజ చేయటం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మహా గొప్ప ఫలితాలు కలిసి వస్తాయండి. శుభం భూయత్.